ఎస్సీలు, ఎస్టీలు. Tirupati నియోజకవర్గ పరిధిలో మహిళా సోదరులందరికీ కూడా ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా Tirupati నియోజకవర్గ పరిధిలో ఎనిమిది వందల ఎనభై ఏడు మంది రిజిస్టర్ చేసుకోగా అందులో ఐదు వందల మందికి టైలరింగ్ శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరుగుతోంది. అది కూడా మూడు నెలలు తొంభై రోజుల కాలం శిక్షణ ఇస్తారు. ఆ శిక్షణలో ఉత్తీర్ణ పొందిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా కుట్టు మిషన్లు కూడా సరఫరా చేయడం జరుగుతోంది. మహిళా సాధికారిక ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులంతా కూడా కలిసి మహిళల్ని మహారాజులుగా చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ ఒక్క కార్యక్రమం కూడా చేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు లక్ష మందికి ఉచితంగా కుట్టు మిషన్లు కూడా శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం, వారందరికీ కూడా కుట్టు మిషన్లు ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ జరిగింది.